ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, నా ఆనందానికి అవధులు లేవన్నమాట. అంత హ్యాపీగా ఉన్నాను ఆ రోజు అయితే కనుక, నిజంగానే చెప్పలేనంత హ్యాపీనెస్ ఉన్నింది. చాలా కొంచెం ప్రశాంతంగా అనిపించింది మనసుకైతే. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో అయితే, ఇది వచ్చేసి మండువ ఇల్లులు. ఈ గోదావరి సైడ్ ఇటు సైడ్ వాళ్ళు ఇక్కడ మండువ ఇల్లులు చాలా వరకే ఉంటాయంట కదా, పాత ఇల్లులు. సో నేనైతే ఫస్ట్ టైం చూశానండి. అసలు ఎంత బాగుందో చూడండి. ఏదో సినిమాలో సినిమాటిక్ లాగా అరేంజ్ చేస్తే ఎలా ఉంటుంది, సేమ్ అలానే ఉంది కదా. బట్ కానీ దగ్గర పోయి చూసిన తర్వాత ఆ ఇల్లు చూసి నాకైతే అబ్బా ఇంక ఏ జీవితం వద్దురా నాయన, ఇలాంటి ఇల్లు ఒకటి ఉండి ప్రశాంతంగా ఉంటే చాలు, ఏ ఆస్తిపాస్తులు అవసరం లేదన్నంత ఫీలింగ్ అయితే నాకు వచ్చేసింది. అంటే పైన దంతెలే ఉన్నాయి, దానికి వాళ్ళు రెనోవేట్ చేసి ఇలా చేశారనమాట. అసలు ఎంత మంచిగా ఉన్నిందండి ఆ ఇల్లు అయితే కనుక. అక్కడ కొన్ని క్లిప్స్ తీసుకున్నాను, ఎవరన్నా ఉంటే అడిగి వీడియో తీసుకుందాం అనుకున్నాను, బట్ ఎవరు లేరు అక్కడ అయితే కనుక. ఇంకా సో బయట నుంచి నేనైతే వీడియో తీసేసుకొని వచ్చాను అనమాట. ఇంకా అక్కడి నుంచి అక్కడ భోజనం చేసిన తర్వాత ఇది వచ్చేసి ర్యాలీ అక్కడ వెళ్ళామని చెప్పాను కదా, ఆ షాటు. ఇంకా అక్కడి నుంచి బయలుదేరేసి మేమైతే కనుక వాడేపల్లి వచ్చాము. ఇంకా వాడేపల్లిలో బ్రహ్మోత్సవాలు ఇవి జరుగుతున్నాయని చెప్పాను కదా, ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఇక్కడ ట్యాగ్ చేస్తాను చూడండి అంటే చూడండి. అసలు నాకు ఆ రోజు అయితే గిన చాలా ప్రశాంతంగా మనసుకి ఏదో ఒక తెలియని ఫీలింగ్ అయితే వచ్చేసిందండి. అక్కడ ఇల్లులు, ఆ పొలాలు, ఆ వాటరు, ఆ మెయిన్లీ ఈ గుడి చూసిన తర్వాత ఇంకేం కావాలి ఎంతకంటే అనిపించింది. మీరు.